జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో మూడవ రాశి అయినటువంటి మిథున రాశి మిత్రులారా, మీరు మృగశిరా నక్షత్రం మూడు నాలుగు పాదములు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకి జన్మించిన మీరు మిథున రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు గోచార గ్రహస్థితులు ఎలా ఉన్నాయని మనం తెలుసుకోబోతున్నాము. సూర్యుడు ఒకటి నుండి పదహారు వరకు కన్యారాశిలో నాలుగో స్థానంలో, అక్టోబర్లో పదిహేడు నుండి తులారాశిలో ఐదో స్థానంలో ఉంటున్నారు. చంద్రుడు, కుజుడు కర్కాటక రాశిలో రెండవ స్థానంలోను, బుధుడు తులారాశిలో ఐదవ స్థానంలోను, గురుడు వృషభ రాశిలో పన్నెండవ పాదంలోను, శుక్రుడు సింహరాశిలో మూడవ పాదంలోను, శని కుంభరాశిలో తొమ్మిదవ స్థానంలోను, రాహు మీనరాశిలో పదవ స్థానంలోను, కేతు కన్యారాశిలో నాలుగో స్థానంలోను ఈ నెల గ్రహాలన్నీ కూడా ప్రయాణిస్తున్నాయి. ఈ నెల కుటుంబ సభ్యుల నుంచి ప్రారంభిస్తే ఈ నెల సూర్యుడు నాలుగో స్థానంలో ఉండడం వల్ల కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు రావచ్చు, కాస్త జాగ్రత్తగా ఉండండి. నెల ఇరవయో తారీఖు తర్వాత శాంతి ఐక్యత పెరుగుతుంది. పిల్లల్లో కాస్త విద్యకు సంబంధించిన ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు బాగా ఉన్నాయని కూడా చెప్పచ్చు. విద్యార్థులు ఈ నెల గురుడు పన్నెండవ స్థానంలో ఉండడం వల్ల కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. పోటీ పరీక్షల్లో చాలా కాన్సన్ట్రేషన్ చేయవలసినటువంటి ఇది ఉంది. వ్యాపారస్తులకి ఈ నెల రాహు పదవ స్థానంలో ఉండడం వల్ల కాస్త అవకాశాలు మిశ్రమంగా వస్తున్నాయని కూడా చెప్పచ్చు. ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. తవి శని తొమ్మిదవ స్థానంలో ఉండడం వల్ల వ్యాపార విస్తరణ స్థిరత్వం ఉంటుందని కూడా చెప్పచ్చు. ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్ చేసే అవకాశాలు కూడా కొంచెం కనబడుతున్నాయి. ఇంకా కుజుడు రెండవ స్థానంలో ఉండడం వల్ల ఆర్థికమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశాలు ఉన్నాయి. శుక్రుడు మూడవ స్థానంలో ఉండడం వల్ల వ్యాపారాన్ని ఎక్స్పాన్షన్ ఆఫ్ your బిజినెస్కి కొంచెం ఆలోచన చేసి చెయ్యండి, అన్ని రకాలుగా కొంచెం బాగుంటుందని కూడా చెప్పడం జరుగుతుంది. ఓల్డ్ డెట్స్ ఏమన్నా మీకు పాత బకాయిలు ఏమన్నా రావాలనుకుంటే అది కూడా కొంచెం ప్రయత్నం చేయండి. మీరు ఇవ్వాల్సిన వాళ్ళు స్ట్రెస్ ఎక్కువ ఇస్తూ ఉంటారు. ఉద్యోగస్తులకి గురువు పన్నెండవ స్థానంలో ఉండడం వల్ల పనిలో కొంత అనిశ్చితి, ఆలస్యం అవుతుంది. సూర్యుడు ఈ నెల పదిహేడు తర్వాత ఐదవ స్థానంలోకి రావడంతో కొత్త బాధ్యతలు వస్తాయి. ఉద్యోగ మార్పు ప్రయత్నం లేదా స్థానచలనం లేదా కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి అవకాశం, లేదా ఉన్న ఉద్యోగం నుండి ఇంకో ఉద్యోగానికి వెళ్ళడానికి మంచి మంచి అవకాశాలు రాబోతున్నాయని కూడా చెప్పచ్చు. ఇక మహిళ ఈ యొక్క విదేశీ అవకాశాలకి విద్య చదువులో కానీ లేదా ఉద్యోగంలో కానీ వెళ్ళాలనుకున్న వాళ్ళకి వీసా సంబంధించినటువంటి సమస్యలు కొంచెం ఎదురవుతూ ఉంటుంది. జాగ్రత్తగా ప్రతి డాక్యుమెంట్స్ కూడా చదివి ముందుకు వెళ్ళడం మంచిది.
ఇంకా రాజకీయ నాయకులకి రాహు పదవ స్థానంలో ఉండడం వల్ల ప్రజా మద్దతు ఆకస్మికంగా పెరిగే అవకాశాలు కనబడుతున్నాయి. అప్పుడప్పుడు చిన్న చిన్న ఒడిదుడుకులు కూడా వస్తుంటాయి, జాగ్రత్త. రైతులకి మంచి వర్షపాతంతో పంటల విషయంలో పదిహేనవ తారీఖు తర్వాత మీరు అనుకున్న పంటలన్నీ కూడా చక్కగా వస్తుందని కూడా చెప్పచ్చు. కుజుడు రెండవ స్థానంలో ఉండడం వల్ల ధైర్యంగా పెట్టుబడులు పెట్టండి. షేర్ మార్కెట్లో కాస్త పదిహేను వరకు జాగ్రత్తగా పెట్టుబడి పెట్టండి, కానీ ఈ యొక్క ఇంట్రాడేలు ఫ్యూచర్స్ ఆప్షన్స్ అంతా కాకుండా లాంగ్ టర్మ్లో పెట్టుకొని చేసుకుంటే చాలా మంచిదని కూడా చెప్పచ్చు. సూర్యుడు నాలుగో స్థానం ఉండడం వల్ల రియల్ ఎస్టేట్ వారికి మొదటి పదిహేను రోజులు గృహ సంబంధిత ఒప్పందాలు జాగ్రత్తగా ఉండండి. ఇరవై తర్వాత ఇల్లు, స్థలం కొనుగోలు, అమ్మకాల మీద కొంచెం లావాదేవీలు జరిగే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త పడండి. లిటిగేషన్లో తగులుకోకండి. చంద్రాష్టమం ఈ నెల ఇరవై ఎనిమిది అక్టోబర్ రాత్రి పది గంటల పద్నాలుగు నుండి ముప్పై ఒకటి ఉదయం పది గంటల పది వరకు కూడా చంద్రాష్టమం ఉంటుంది. ఈ రెండున్నర రోజులు కొత్త ఒప్పందాలు ఏది చేయకండి, పెట్టుబడులకి వాయిదా వేయండి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. గమ్ గణపతి సైలెంట్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. మరి ఈ నెల పరిహారాలు ఏమైనా చేసుకుంటే బుధవారం రోజున గణపతి పూజ చేయండి. గురువారం రోజున చక్కగా పశు పుష్పలతో బృహస్పతికి అర్చన చేయండి. లక్ష్మీదేవికి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. లేదా శరన్నవరాత్రి వస్తుంది కాబట్టి చక్కగా అమ్మవారి సప్తశతి చేయండి, చండీ పారాయణం చేయండి. ఏదైనా ఒక దేవాలయాలకు వెళ్ళి నమస్కారం చేసి అమ్మవారిని ప్రార్థన చేయండి. పాలు, పండ్లు ఎవరికైనా దానం ఇవ్వండి పేదవాళ్ళకి అందరికీ కూడాను. అదృష్ట సంఖ్య ఐదు, అదృష్ట రంగు ఆకుపచ్చ, అదృష్ట దిక్కు ఉత్తరం. శుభ సమయం ఉదయం ఎనిమిది నుండి పది గంటల వరకు. మీరు ఏమైనా చేయాలనుకుంటే ప్రతిరోజు ప్రయత్నం చేయొచ్చు.